Hi, welcome to SubhanGkworld. అంటే ఈరోజు మనము తెలంగాణ ప్రాంతము ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు ఏవి, వేటికి సంబంధించావో మనం తెలుసుకుందాం ఈరోజు. ఓకే, వీటి మీద మనకు కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి చూసుకోండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు మీరు చూసుకుంటే మీకు సరిపోతాయి. ఓకే, సో ఫస్ట్ తెలంగాణ శ్రీశైలం, ఇది ఓదెల. తెలంగాణ శ్రీశైలం అని దేన్ని అంటామా? ఓదెల అంటాము. ఇంకా నల్లమల ఊటి, యాక్చువల్గా శ్రీశైలం వచ్చేసి ఏపీలో ఉంది ఆల్రెడీ. శ్రీశైలం ఎక్కడ ఉంది మనకు? కృష్ణానది పక్కన ఉంది, నంద్యాల జిల్లా ప్రస్తుతం. ఇంతకుముందు కర్నూలు జిల్లా, ఇప్పుడు నంద్యాల జిల్లా. ఓకే, ఇక నల్లమల ఊటి మల్లెల తీర్థం. నల్లమల ఊటి అని దేన్ని అంటామంటే మల్లెల తీర్థం. ఓకే, ఇక తెలంగాణ, సారీ, నల్లమల ఊటి. ఇక తెలంగాణ ఊటి అనంతగిరి కొండలు, అనంతగిరి కొండలు. ఓకే, ఇక rice bowl of Telangana Karimnagar, very very important మా. రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్, అలాగే రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణ అంటే కరీంనగర్. ఓకే, ఇక్కడ చూడండి అమ్మా, Granary of the world, granary of the world అంటే ఏమని రాస్తాం? Mexico. Granary of the world Mexico. W అంటే వరల్డ్ అమ్మా. గ్రానరీ ఆఫ్ the India అంటే పంజాబ్. గ్రానరీ ఆఫ్ సౌత్ ఇండియా అంటే ఏపీ. ఇక గ్రానరీ ఆఫ్ the Telangana అంటే ఏది? కరీంనగర్. కరీంనగర్. ఓకే, చూసుకోండి ఒకసారి కరీంనగర్ మా. ఓకే, కరీంనగర్. ఈ నాలుగు పాయింట్లు మీరు చూసుకోండి. గ్రానరీ ఆఫ్ the world ప్రపంచ ధాన్యాగారం మెక్సికో. ఎందుకంటే మెక్సికోలో ఏమో హరిత విప్లవం అనేది స్టార్ట్ అయింది, నార్మన్ బోర్లాగ్ స్టార్ట్ చేశారు. Okay, so granary of the India వచ్చేసి పంజాబ్. ఓకే, ఇక granary of the South India, SI అంటే సౌత్ ఇండియా అమ్మా, ఏది? AP. Next granary of the Telangana వచ్చేసి కరీంనగర్. ఈ నాలుగు పాయింట్లు అనేది గుర్తుపెట్టుకో. ఓకే, లేవి. తర్వాత తెలంగాణ నయాగరా భోగత జలపాతం. తెలంగాణ నయాగరా అని దేన్ని అంటాము? భోగత జలపాతం. అలాగే తెలంగాణ అరకులోయ దేవరచర్ల. తెలంగాణ అరకులోయ వచ్చేసి దేవరచర్ల. ఇక cotton bowl of the Telangana Gadwal. Cotton bowl of the Telangana Gadwal. Okay, so చూసుకోండి అమ్మా. ఇక మహబూబ్ నగర్ నుండి గద్వాల అనేది విడిపోయింది కాబట్టి గద్వాల, జోగులాంబ గద్వాల అనేది కలిపారు సార్. ఓకే, తర్వాత తెలంగాణ మహానంది శ్రీ బుగ్గ రామలింగేశ్వర ఆలయం. శ్రీ బుగ్గ రామలింగేశ్వర ఆలయం వచ్చేసి తెలంగాణ మహానంది అంటాం. రియల్ మహానంది ఎక్కడ ఉంది? నంద్యాల పక్కన మహానంది ఉంది. ఓకే, రాయలసీమలో నంద్యాల పక్కన మహానంది ఉంది. ఓకే, అలాగే దక్షిణ అయోధ్య అని దేన్ని అంటామంటే భద్రాచలం. దక్షిణ అయోధ్య అని దేన్ని అంటాము? భద్రాచలం. చూడమా, ఈ భద్రాచలాన్ని 1674లో ఎవరు నిర్మించారు? కంచర్ల గోపన్న నిర్మించారమ్మా.
భక్త రామదాసు లేదా కంచర్ల గోపన్న 1674లో భద్రాచలంను గోదావరి నది ఒడ్డున నిర్మించారు. అప్పుడు పాలిస్తున్న కుతుబ్షాహీ పాలకుడు ఎవరంటే అబుల్ హసన్ తానీషా, అబుల్ హసన్ తానీషా. ఓకే, సో చూసుకోండి, లింక్ పెట్టుకోండి. ఇక 1674 అన్నాం. ఏమన్నా ఉందా మనకు ఆ సంవత్సరము? 1674 ఛత్రపతి శివాజీ గారు ఏది శివాజీ ఛత్రపతి అనే బిరుదును ఆ సంవత్సరం పట్టాభిషేకం జరుపుకున్నాడు మా. ఛత్రపతి అనే బిరుదుతో పట్టాభిషేకం జరుపుకున్నాడు. ఎప్పుడు? 1674. సో ఆ రెండు లింకు పెట్టుకోండి మీకు Indian history plus Telangana history అనేది మనకు తెలిసిపోతుంది. ఓకే, కలిసిపోతుంది. Next, gateway of the Telangana Suryapet. Gateway of the Telangana అని దేన్ని అంటామంటే సూర్యాపేట. అలాగే తెలంగాణ కోనసీమ భద్రాచలం. తెలంగాణ కోనసీమ భద్రాచలం. భద్రాచలం ఏ నది పక్కన ఉంది అంటే గోదావరి నది పక్కన ఉంది మా, గోదావరి నది పక్కన. ఓకే, ఇక Silk city of the Telangana Pochampally. Silk city of the Telangana Pochampally. ఇక్కడ పోచంపల్లిలో వచ్చేసి ఎటువంటి వస్త్రాలు అంటే ఇక్కతు, ఇక్కతు రకం వస్త్రాలకు ఫేమస్ అమ్మా. సో చేనేత వస్త్రాలలో ఇక్కత్ అనే రకం ఒకసారి కోటీశ్వరుడు ప్రోగ్రామ్ లో అడిగారు. ఓకే, క్వశ్చన్, పోచంపల్లి చేనేత వస్త్రాలలో దేనికి ఫేమస్ అంటే ఏ రకం అంటే ఇక్కత్ రకం చెందినవి. ఓకే, సో ఇది. అలాగే temple town of the Telangana Nirmal. Temple town of the Telangana వచ్చేసి నిర్మల్. అయితే నిర్మల్లో మనకు ఒక సరస్వతి దేవాలయం ఉందమ్మా. దేశంలో రెండు సరస్వతి దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి జమ్మూ కాశ్మీర్లో పెద్ద సరస్వతి దేవాలయం ఉంది. రెండోది వచ్చేసి మనకు బాసర్ల అంటే నిర్మల్లో ఉందమ్మా. ఇంతకుముందు ఆదిలాబాద్ ఉన్నాయి, ఇప్పుడు నిర్మల్ జిల్లాకు వచ్చేసింది అమ్మా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు ఏంది జ్ఞాన సరస్వతి ఆలయం అంటారు. ఓకే, నెక్స్ట్ దక్షిణ భారత కాశీ వేములవాడ. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చూడండి ఒకసారి, దక్షిణ భారత కాశీ అంటాం. కాశీ అంటే వారణాసి, యూపీ. ఓకే, ఇక దక్షిణ కాశీ అంటే, దక్షిణ కాశీ అంటే కంచి. వెరీ వెరీ ఇంపార్టెంట్, మా ఎక్కువ సార్ అడిగే క్వశ్చన్. దక్షిణ కాశీ అంటే కంచి, తమిళనాడు, కంచి కామాక్షి ఆలయం ఉంది. ఓకే, సో కాశీ అంటే వారణాసి. ఇక్కడ తెలంగాణ పరంగా ఏం చేశారంటే తెలంగాణ కాశీ అని రాయాలి. దక్షిణ భారత కాశీ కాదు, తెలంగాణ కాశీ అనేది ఇక్కడ రావాలా. లేదా ఒక్కోసారి మనకు ప్రాంతీయత పరంగా ఆ విధంగా క్వశ్చన్ అడుగుతుంటారు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ అయితే మనకు పాత ఎగ్జామ్ పేపర్లో దక్షిణ కాశీ అంటే కంచి, కాశీ అంటే వారణాసి, యూపీ. ఓకే, సో ఇక్కడ దక్షిణ భారత కాశీ అని వేములవాడని అంటున్నాం, కానీ ఇక్కడ తెలంగాణ కాశీ అని గుర్తుపెట్టుకోండి. తెలంగాణ కాశీ లేకుంటే దక్షిణ భారత కాశీ అని ఏదైనా సరే ఆప్షన్లో ఇవ్వచ్చు, కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ తెలంగాణ నయాగరా బొగత జలపాతం. తెలంగాణ నయాగరా బొగత జలపాతం. ఇక textile town of in Telangana Sircilla. Text town ఏది? Textile town of the Telangana వచ్చేసి సిరిసిల్ల. ఈ విధంగా మనకు తెలంగాణకు సంబంధించిన కొన్ని ప్రాథమిక అంశాలలో ఇవి కంపల్సరీ ఏదో రకంగా మనకు అడుగుతుంటారు కాబట్టి చూసుకోండి. Okay, thank you, all the best.